అక్కడ మన కేంద్ర ప్రభుత్వం యొక్క ఇన్ఫ్లుయెన్సు, దగ్గుబాటి పురంధరేశ్వరి గారి ఇన్ఫ్లుయెన్సు, వీటిని ఉపయోగించి చంద్రబాబు గారు డ్రామా ఆడుతున్నాడు, కథ నడిపించాడు ఇంతకాలం, ఇప్పుడు కూడా అదే జరుగుతుంది అనేది ప్రధానమైనటువంటి అభియోగం. నిన్న డైరెక్ట్గా పేర్ని నాని గారు చాలా స్పష్టంగా ఆయన ఆరోపణ చేసి
అయితే ఎక్కడైతే ఎలక్షన్ కమిషన్ జోక్యం, ఒక్క నిమిషం రవికిరణ్ గారు ఒక్క నిమిషం, ఎక్కడైతే ఎలక్షన్ కమిషన్ జోక్యం చేసుకుని ఆ జిల్లా అధికారుల్ని మార్చిందో అక్కడ వైలెన్స్ జరగటం
అదే సార్, ఇప్పుడు
అక్కడే జరుగుతుంది.
అంటే ఎలక్షన్ కమిషను సమర్థంగా పనిచేస్తున్నట్ట, సైడ్ తీసుకుని పనిచేస్తున్నట్ట? మీకు అది సింపుల్, అదే లాజిక్.
అక్కడికే వస్తున్నా. నా నా చెప్పే పాయింట్ అదే. ఇప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం నిష్పాక్షికంగా వ్యవహరిస్తుందా లేదా అన్నది ఇప్పుడు మన రాష్ట్రంలో గొడవలు జరిగినాయి సార్ పదమూడు తర్వాత. వెంటనే కేంద్ర సంఘం ఎన్నికల సంఘం పిలిపించింది డీజీపీని, సిఎస్ ని పిలిపించి కూర్చోబెట్టి అడిగింది. వెంటనే వాళ్ళు సస్పెండ్ ఒక యాక్షన్ తీసుకుంది ఒకటి. రెండు, ఇందాక పాపారావు గారు అన్నట్టు మార్చిన చోటే అల్లర్లు జరిగినాయంటే పాపారావు గారు మార్చింది ఈ మూడు జిల్లాలోనే కాదు, ప్రకాశం జిల్లాలో మార్చారు, నెల్లూరులో మార్చారు, చిత్తూరులో కూడా మార్చారు. మార్చిన చోటల్లా జరగలేదు. ఎక్కడ జరిగింది? దశాబ్దాలుగా కొన్ని వైలెన్స్ ప్రోన్ ప్రాంతాలు, ఫ్యాక్షన్ ప్రోన్ ప్రాంతాల్లో జరిగింది. అదొకటి. ఇంకోటి, నిన్న నాని గారు కూడా అంటుంది ఏంటి, పురంధేశ్వరి గారే మొత్తం నియామకం చేసినట్టుగా మాట్లాడుతున్నారు. నేను అడుగు, ఇప్పుడు ఒక డీజీపీని మార్చడం అన్నది ఇది కొత్త కాదు సార్, మీకు తెలుసు, మీకు చూపిస్తాను. ఇరవై ఐదు మూడు రెండు వేల పంతొమ్మిదిన వైసీపీ పార్టీ కేంద్ర ఎన్నికల సంఘానికి లేఖ రాసి రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీస్ అధికారుల పేర్లు మెన్షన్ చేస్తూ శ్రీమతి అనురాధ గారు, ఠాకూర్ గారు, వెంకటేశ్వరరావు గారు, భాస్కర్ భూషణ్ గారు, ఎక్సెట్రా ఇలా చాలా మంది అనేకమైన కార్యక్రమాలు పాల్పడుతున్నారు. వీళ్ళందరినీ మార్చమని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో విజయసాయి రెడ్డి గారు రాసినటువంటి వైసీపీ పార్టీ తరఫున లేఖ. దీనికి కేంద్ర ఎన్నికల సంఘం ఆ రోజు స్పందించి డీజీపీని మార్చమంటే సిఎస్ గారు మార్చలేదు. మార్చకుండా రెండు రోజులు మూడు రోజులు పెట్టు కూర్చుంటే సిఎస్ ను కూడా కేంద్ర ఎన్నికల సంఘం తీసేసింది. సో అందుకని డీజీపీ సిఎస్ ఆ రోజు మార్చి మారిపోయారు. అలాగే ఎస్పీలు కూడా కొంతమంది మార్చారు. నేను అనేది ఏంటంటే పురంధరేశ్వరి గారు కూడా లేఖ రాశారండి, తప్పనిసరి లేఖ రాసి నేనేం కాదంటలేదు దానికి.
ఓకే,
కానీ నేను అనేది ఏంటంటే ఇప్పుడు మాకు ప్రతిపక్ష పార్టీగా ఏ రకంగా వైసీపీ పార్టీకి ఏ రకమైన అధికారాలు ఉన్నాయో అదే ఒక హక్కు మాకు ఉంది కాబట్టి రాశారు. కాబట్టి ఇక్కడ పాయింట్ ఏంటంటే ఎవరన్నా మార్చినప్పుడు కేంద్ర చెప్తున్నా అదే కేంద్ర ఎన్నికల సంఘం మార్చినప్పుడు పురంధేశ్వరి గారిని చంద్రబాబు గారిని నాయుడు గారిని పిలిచి మీరు ఏ ఏ లిస్టు ఇవ్వండి అని చెప్పి అడిగారా, లేదా సిఎస్ గారిని అడిగారు?
ఆ రాసిన తీరులో చాలా తేడా ఉందిలేండి.
డీజీపీ గారు, సిఎస్ గారు, రవీంద్రనాథ్ రెడ్డి గారు, సిఎస్ జవహర్ రెడ్డి ఇద్దరు కూర్చొని మూడు పేర్లు సూచించి ఆ మూడు పేర్లు కేంద్ర ఎన్నికల సంఘం పంపారు. కానీ పురంధరేశ్వరి గారిని అడగలేదు కదా నా ఉద్దేశం. అంతేగాని ఇక్కడ నియామకం పురంధరేశ్వరి గారు చేయలేదు, కేవలం డీజీపీ గారు సిఎస్ గారు ఇచ్చే నివేదిక ఆధారంగానే చేశారని గుర్తు చేసుకుని ఒకటి. ఇంకోటి పాపారావు గారు.